Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? ఇంకా ఈరోజు 27th గురువారము. ఈరోజు రేపు ఇంకా అంతే, శనివారం ఫుల్ బిజీ ఉంటాము. ఇంకా శనివారం కూడా డే అనేటువంటిది కౌంట్ కాదు, ఓన్లీ 2 days remaining అనే చెప్పొచ్చు. 2 days left for EPFO exam, EPFO exam. ఇంకా నేనైతే ఒకటే అనుకున్నానండి, ఫస్ట్ థింగ్ మనం ఏదైనా ఎగ్జామ్కి రాస్తున్నాము అని అంటే మన ఫ్యామిలీ, మన వాళ్ళు మన మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. ఓకే, ఈ ఎగ్జామ్ క్లిక్ అయితే నెక్స్ట్ ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. నేను ముందే మా ఫ్యామిలీకి చెప్పేశాను, నేను ముందే ఇది నేను ఫస్ట్ నుంచి వెళ్ళి టార్గెట్ పెట్టుకొని రాసిన ఎగ్జామ్ ఏది కాదు, నేను నా కన్సిస్టెన్సీ మిస్ అవ్వకూడదు, నేను పుస్తకానికి దూరం ఉండకూడదు అన్న ఉద్దేశంతో మాత్రమే అప్లై చేశాను. అది కూడా లాస్ట్ డేట్ ఉన్నప్పుడు ఎగ్జామ్కి, ఇంకా ఆ రోజు ఇంకా లాస్ట్ డేట్, అప్లికేషన్స్ కూడా అప్పటికి తీసుకోవట్లేవు, సర్వర్ చాలా బిజీ ఉంది. నేను ఇంకా అసలు అప్లై చేయొద్దు అనుకున్నాను, కానీ సర్లే లాస్ట్ కదా, యూపీఎస్సీ కదా అని చెప్పేసి జస్ట్ యూపీఎస్సీ అన్న ఒక్క దానికోసమే అప్లై చేశాను. మనకు కూడా నెక్స్ట్ అంటే గ్రూప్ 1కి యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో, ఎందుకంటే నాకు సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్కి నాకు అటెంప్ట్స్ లేవు, నా ఏజ్ అనేటువంటిది బార్ అయిపోయింది, 32 క్రాస్ అయినాయి కాబట్టి నేను యూపీఎస్సీ సిఎస్సి ఎగ్జామ్ అయితే నేను రాయలేను ప్రిలిమ్స్. సో అందుకనే అప్లై చేశాను. నేనేమో ఇది నాకు కంప్లీట్గా వచ్చేయాలి అన్న ఉద్దేశంతో ఇది ఏం ప్రిపేర్ అవ్వట్లేను. ఇన్ కేస్ నాకు ఒకవేళ మార్క్స్ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా మరీ తక్కువ మార్క్స్ వచ్చినా కూడా నేనేం ఫీల్ అవ్వట్లేను. సో ఎవరైతే ఎప్ఫో ఎగ్జామ్ని జస్ట్ బ్యాకప్ ప్లాన్ లాగా రాస్తారో, సో ఫస్ట్ థింగ్ మన మైండ్కి మనం ఇది సర్ది చెప్పుకోవాలి, లేకపోతే కష్టము. కొంతమంది ఏంటిదంటే మనం ప్రిపేర్ అవ్వకుండా పోయి ఎగ్జామ్ రాస్తాము, కానీ అందులో రిజల్ట్ మనకు అనుకూలంగా రాలేదనుకోండి బాధపడిపోతాం. సో నేను ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి వచ్చేసాను, ఎందుకంటే people are asking me this question అనమాట ర్యాండమ్గా, అందుకే చెప్తున్నాను. ఇంకా ఈరోజు మా పిల్లలిద్దరు స్కూల్కి వెళ్ళిపోయారు. యాక్చువల్లీ అసలు పిల్లలకి కొంచెం కోల్డ్ కాఫ్ ఉంది, అయినా కూడా యాన్యువల్ డే సెలబ్రేషన్స్ ఉన్నాయన్నమాట స్కూల్లో, ఇద్దరికి ఒకటే రోజు. నార్మల్గా మొన్నటిదాకా మా చిన్న పాప వచ్చేసి ప్లే స్కూల్లో ఉండేది, పెద్ద పాప ఈ స్కూల్లో ఉండేది. సో తనకు మాత్రమే చేసేవాళ్ళు అనమాట, చిన్న పాప స్కూల్లో మాత్రమే చేసేవాళ్ళు. ఇప్పుడు ఇద్దరికి డబ్బులు కట్టేసామన్నమాట, 2-2 thousand అనమాట. మరి చాలా ఎక్కువ తీసుకుంటున్నారు యాన్యువల్ డే అనగానే, ఇంకా సర్లే అని చెప్పేసి కట్టేసాము. మా చిన్న పాపకు 2 years కంటిన్యూస్గా కట్టేసామన్నమాట. వీడియోస్ కూడా నేను పోస్ట్ చేశాను. ఇంకా మా పెద్ద పాపకి ఇంక ఈసారి ఇద్దరికి కలిపి కట్టేసామన్నమాట. చూడాలి మరి ఇంతగానం తీసుకున్నారు, కానీ అసలు వాళ్ళ పర్ఫార్మెన్స్ అనేటువంటిది ఉండకపోతే కొంచెం బాధ అవుతుంది కదా. సో చూడాలి అది. ఇంక అందుకని చెప్పేసి ఆ డ్యాన్స్ ప్రాక్టీస్ కోసం అని చెప్పేసి వాళ్ళు రెగ్యులర్గా వెళ్తున్నారు. మళ్ళీ స్టెప్స్ మిస్ అయితే తీసేస్తామని చెప్పేసి అన్నారంట, అందుకనే రెగ్యులర్గా ఇంకా ప్రాక్టీస్ చేస్తున్నారు. చాలామంది అడుగుతారు కదా, అక్క మీరు ఎట్లా మేనేజ్ చేస్తారు అని చెప్పేసి. యాక్చువల్లీ టైం ఈరోజు 8:15, 8:10 అవుతుంది. నేను కొంచెం 5 minutes fast పెట్టాను. ఆ టైం కల్లా ఇంకా పిల్లలిద్దరికీ అన్ని పనులు అయిపోయినాయి, వాళ్ళకి యూనిఫామ్ వేసి రెడీ చేసి లంచ్ కూడా ప్రిపేర్ చేశాను, బాక్స్ కూడా కట్టేశాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ చేశాను, కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ కూర చేశాను, కొబ్బరి చట్నీ అయితే చేశాను అనమాట. ఆల్రెడీ టిఫిన్ అందరం చేసేసాము, అందుకనే టిఫిన్ మిగలలేదు. ఇంకా అయిపోయింది, టైం అయిపోయింది. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్లో డ్రాప్ చేసి రావాలి. సో ఇంక అంతే, ఇంకా నా పనంతా ఇక్కడితో అయిపోతుంది. సో ఇట్లా మార్నింగ్ అనేటువంటిది మనం ఇట్లా చేసుకున్నాం అనుకోండి, మనకు ప్రిపరేషన్ టైం అనేటువంటిది మిగులుతుంది. చాలామంది ఏం చేస్తారంటే లంచ్ మేము తర్వాత పంపిస్తామని చెప్పేసి అనుకుంటారు కదా. సో అట్లా చేయడం వల్ల నాకు ఇనిషియల్ టైంలో నాకు 11, 11:30 కల్లా నాకు పంపించి ఇంటికి వచ్చేసరికి నాకు 12 అట్లా అయ్యేది.
సో నాకు టైం సరిపోయేది కాదనమాట. అండ్ మా చిన్న పాప వచ్చేసి 2 o'clockకే వచ్చేస్తుంది. సో నాకు అసలు 1 hour 1.5 hour time కూడా ఉండేది కాదు ప్రిపరేషన్కి. సో అందుకని చెప్పేసి నేను ఇంకా మార్నింగే లంచ్ బాక్స్లు అన్నీ ఇది ఒక కంప్లీట్ ప్రాసెస్, ఎందుకంటే హస్బెండ్కి కూడా కట్టాలి కదా. సో ఇట్లా ప్లాన్ చేసుకోవడం వల్ల నాకు మిగతా వాళ్ళతో పోలిస్తే ఒక 2 to 3 hours అట్లా ఎక్స్ట్రా అయితే దొరుకుతుంది. నేనేమనుకున్నానంటే ఈరోజు ప్రిపరేషన్ స్టార్ట్ చేయడానికంటే ముందు కొన్ని విషయాలు అయితే షేర్ చేయాలండి నేను మీతోటి. చాలామంది హాల్ టికెట్ మీద ఈ ఫోటో దీని గురించి అడుగుతున్నారు. యాక్చువల్లీ నేను మా ఫ్రెండ్స్తో కూడా డిస్కస్ చేశాను. ఫోటో అనేటువంటిది క్లారిటీగా లేకపోతే, అంటే ఆధార్ మన ఈ అడ్మిట్ కార్డ్ మీద ఫోటో అనేటువంటిది కరెక్ట్గా లేకపోతే మనము సపరేట్గా 2 ఫొటోస్ తీసుకెళ్ళాలి. అది కూడా ఫోటో మీద మన నేమ్ అండ్ డేట్ రెండు ప్రింట్ అయ్యేలా చూసుకోవాలి. అవి రెండు తీసుకెళ్ళాలి. అండ్ వ్యాలిడ్ ఫోటో ఐడి అనేటువంటిది ఖచ్చితంగా తీసుకెళ్తాం మనము. సో ఇవి రెండు. అండ్ దాంతోపాటు డిక్లరేషన్, Undertaking Declaration అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారనమాట. చాలామంది దీని మీద మెయిల్ చేసి అక్క మీతో మాట్లాడాలని చెప్పేసి అంటున్నారు. Actually I also don't have enough knowledge on this అండి, అందుకని నేను ఏం షేర్ చేయలేకపోతున్నాను. బట్ నాకు తెలిసింది ఏంటిదంటే ఈ Undertaking Declaration ఫామ్ అనేటువంటిది నేను మన టెలిగ్రామ్ ఛానల్లో నేను అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి ఆ పీడిఎఫ్. ఇంకా కొంతమంది మన అఖిల్ సార్ కూడా చెప్పారు ఈ ఎఫ్ఓ ఎగ్జామ్ది ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటిది యూపీఎస్సీ సిఎస్సి ఎగ్జామ్ని కాపీ చేసి పెట్టారంట. సో అంతే తప్ప ఇంకా దీనికి సపరేట్గా అంటూ ఏం లేదు. నాకు తెలిసి ఎవరు అంటే మీరు ఫొటోస్ తీసుకెళ్ళకపోయినా కూడా అలో చేస్తారు అని కూడా సార్ చెప్పారు. మన అఖిల్ సార్ టెలిగ్రామ్ గ్రూప్లో అయితే మెన్షన్ చేశారు కదా. సో నేను కూడా అసలు ఫోటో దిగడానికి నాకు అసలు ఓపిక కూడా లేదు. నేను ఇంక ఈరోజు రేపు నేను ఫోటోలు కూడా దిగలేను, దిగితే శనివారం దిగాలి. అండ్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటిదంటే అక్కడ ఫోటో మీద డేట్ అనేటువంటిది ఏ డేట్ ఉండాలి అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. నేను ఒక ఎడ్యుట్యాప్ అనేటువంటిది ఒక యూట్యూబ్ ఛానల్లో చూసాను అనమాట దీని మీద, అంటే మనకు డౌట్ అనేటువంటిది క్లారిటీ ఉండాలని చెప్పేసి. సో దాంట్లో సార్ ఏమని చెప్పారంటే 26th తర్వాత నుంచి 26th కావచ్చు, 27th, 28th, 29th date ఉన్నా పర్వాలేదంట, 26th కంటే ముందు ఉండకూడదు అన్నట్టుగా అయితే చెప్పారనమాట వాళ్ళు. నాకు అర్థమైంది ఇది, వాళ్ళు హిందీలో చెప్పారు. సో ఇదనమాట 26, 27, 28, 29 ఈ 4 డేట్స్లో ఏదున్నా పర్వాలేదు అని చెప్పేసి అన్నారు. సో రిస్క్ ఎందుకు ఇది. ఇంకెవరైనా డిక్లరేషన్ ఫామ్ అని అంటే నేను టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేశానండి. మన టెలిగ్రామ్ ఛానల్లోనే పీడిఎఫ్ చూడండి, ఏం లేదు, సన్నార్ డాటర్ ఆఫ్ మన ఫాదర్ నేమ్ మెన్షన్ చేసేసి మన పేరు, మన రోల్ నెంబరు, మేము తీసుకెళ్తున్నాం, ఫొటోస్ తీసుకెళ్తున్నాము అండ్ మేము యూపీఎస్సీ చెప్పిన ఇన్స్ట్రక్షన్స్లో లానే చేస్తున్నాము అని చెప్పేసి మన రోల్ నెంబర్, మన పేరు రాస్తే సరిపోతుంది అనమాట. అంతే ఆ డిక్లరేషన్ ఫామ్. అది కూడా తీసుకోకపోయినా ఏం ప్రాబ్లం లేదు, ఫొటోస్ తీసుకోకపోయినా అలో చేస్తారని చెప్పేసి అన్నారు. నేనేంటిదంటే Akhil sir FO exam last days వ్యూహం అనేది ఎలా ఉండాలని చెప్పేసి వీడియో చేశారు కదా, అది నేను ఇప్పటివరకు చూడలేదు, నిన్న చూద్దాం అనుకున్నా కుదరలేదు, ఇంకా ఈరోజు చూస్తున్నాను అనమాట. అదేంటో సార్ చెప్పే ప్రతి ఒక్క లైన్ నా కోసమే చెప్తున్నట్టుంది. మ్యారథాన్స్ చూడకండి మీరు కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి అన్నారు. నేను చూసేదే మ్యారథాన్స్. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఎఫ్ఓ ఎగ్జామ్ అందరూ దీనికోసం ఏం ప్రిపేర్ అవుతలేరు, ఏదో బ్యాకప్ ప్లాన్ కింద ఏదో యూపీఎస్సీ ఉంది కదా, సివిల్ సర్వీసెస్ ఇచ్చి ప్రిలిమ్స్ క్లియర్ చేయలేని వాళ్ళు, మెయిన్స్ క్లియర్ చేయలేని వాళ్ళు, వాళ్ళు అప్లై చేసే ఎగ్జామ్ అనగానే నిజంగా ఫుల్ నవ్వొచ్చింది నాకు.
ఎందుకంటే సార్ ఏంటిదంటే నిజంగా ఒక ఆస్పిరెంట్ మైండ్లో ఏముంది అనేటువంటిది నిజంగా రీడ్ చేసే చెప్తున్నట్టు అనిపిస్తుంది నాకు. అలాగే చాలా చెప్పారు ఇంకా, అంటే 1 అవర్ 1 అవర్ సబ్జెక్ట్స్ చదవండి అని చెప్పేసి. సార్ ఇంకొకటి ఏం చెప్పారంటే ఫస్టే లక్ష్మీకాంత్ బుక్లో మనకు హైలైట్స్ ఉంటాయి కదా, అవి చదవండి అని చెప్పేసి అన్నారు. ఇంకా నాకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు నాకు ఆ పీడిఎఫ్స్ నా దగ్గర ఉన్న సాఫ్ట్ కాపీస్ ఏమి సరిగ్గా దొరకవు నాకు టైంకి, అలాగే నోట్స్ కూడా దొరకదు. ఎందుకంటే నా సెకండ్ బెడ్రూమ్ మొత్తం బుక్సే ఉండిపోయినాయి. ఇప్పుడు నేను అవన్నీ వెతికి కూడా తీసుకురాలేను. నా పాలిటీ షార్ట్ నోట్స్ ఉంది చూడండి, 23 పేజెస్ది. సో ఆ పేజ్ నేను అందుకని ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని చెప్పేసి నేను మన ఛానల్లో జాయిన్ కింద నేను polity short notes first polity short notes upload చేశాను కదా, అదొక హిట్ ప్రోగ్రామ్ మన ఛానల్లో. సో అది ఇప్పుడు నేను అదే చదవాలన్నమాట. మీరు చూస్తున్న ఈ వీడియో చూస్తున్న ఈ టైంకి నేను అదే చదువుతూ ఉండుంటాను. క్లాసెస్ నేను ఎట్లా ఫ్రీ, నేనే ఓనర్ కాబట్టి ఎట్లా ఫ్రీగానే వినొచ్చు. ఇన్ కేస్ మన ఛానల్లో ఎవరైనా epfo అప్లై చేసిన వాళ్ళు జాయిన్ అయ్యి ఉంటే ఓకే, ఒకసారి చూడండి. ప్రిలిమ్స్ ఒకసారి ఇట్లా ఏమంటారు రీక్యాప్ లాగా చూడండి. చాలా తక్కువ టైంలో మనకు అక్కడ స్పీడ్ కూడా పెంచుకోవచ్చు. స్పీడ్ వచ్చేసి ఒక 1.5 అట్లా, ఎందుకంటే నేను నార్మల్గా మాట్లాడమే చాలా ఫాస్ట్గా మాట్లాడతాను. సో 1.5 స్పీడ్లో పెట్టేసుకొని ఒకసారి అన్నీ నేను ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేశాను. Constitutional bodies, non constitutional bodies, prime minister గురించి, ప్రెసిడెంట్ గురించి, ఎవరెవరు అపాయింట్ చేస్తారు, వాళ్ళ యొక్క ఏజ్ లిమిట్ ఎంత, లోక్సభ, ఈ ఎమర్జెన్సీ, రాజ్యసభ, అన్నీ గవర్నర్కి సంబంధించినవి, ఇవన్నీ ఒకసారి రిట్స్, ఇవన్నీ క్లియర్గా చెప్పానండి. ఒక్కసారి మన ఛానల్లో అంటే ఆల్రెడీ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు చూడండి, లేదు మెంబర్షిప్ తీసుకోలేదు అని అంటే లాస్ట్ మినిట్లో ఈ పాలిటీ ఎట్లా చదవాలి కంప్లీట్గా, ఎందుకంటే పాలిటీ చదవడం వల్ల మనకి ఈజీగా ఒక 10 క్వశ్చన్స్ అయితే పడతాయి. ఇప్పుడు ఈ టైంలో మనం అంతంత పెద్ద పెద్ద బుక్స్ పట్టుకొని రివైజ్ చేయలేము. అండ్ 46 వీడియోస్ ఏమో ఉన్నాయి, అండ్ అవి కూడా చాలా చిన్న చిన్న వీడియోస్, మరీ అంత పెద్దవి కాదు, 10 మినిట్స్ కంటే ఎక్కువ చాలా తక్కువ ఉంటాయి. సో మీరు స్పీడ్ పెట్టుకొని వింటే ఒక హాఫ్ డే కూడా పట్టదండి, ఒక 2 అవర్స్లో కంప్లీట్ చేయొచ్చు మొత్తం పాలిటీని. మ్యాక్సిమం క్వశ్చన్స్ అయితే స్కోర్ చేస్తారు. నేను ఎఫ్ఓలో మన పాలిటీ చదివిన వాళ్ళు ఒకవేళ చదివి ఉంటే ఆ క్లాసెస్లో నేను చెప్పిన క్లాసెస్ నుంచి వెళ్ళి ఎఫ్ఓలో పాలిటీ బిట్స్ ఏం పడ్డాయి అనేటువంటిది కూడా నేను ఎగ్జామ్ పేపర్ చూపించుకుంటా. నేను అంటే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నేనైతే వీడియోస్ షూట్ చేస్తాను, మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఒకవేళ కనుక జాయిన్ అవ్వకపోతే కేవలం 29 రూపీస్తో జాయిన్ అయిపోండి ఇమీడియట్గా. నేను వేరేలా ఏం చెప్పట్లేను ఒక్కసారి, ఎందుకంటే చాలామంది అడిగారు కాబట్టి పాలిటిక్స్ సంబంధించి ఏమైనా పీడిఎఫ్స్ షేర్ చేయండి అని చెప్పేసి అంటున్నారు కాబట్టి నేనేం పీడిఎఫ్స్ అయితే ఎక్కడ ఏం ఇవ్వలేదండి. సో ఒక్కసారి 29 రూపీస్ తోటి జాయిన్ అయిపోయి క్లాసెస్ వినండి. మీకు ఏంటిదంటే వేరే వాళ్ళ వాయిస్ ప్లస్ కింద నోట్స్ అవి కనిపించాయి అనుకోండి, మనకు మైండ్లో గుర్తుంటుంది. ప్రజెంట్ నేను యాక్చువల్లీ వీడియో షూట్ చేయడానికంటే ముందు నేను అదే అనుకున్నాను చేద్దామని. నాకు తెలిసి మీరు వీడియో చూస్తున్న ఈ టైంకి నేను పాలిటీయే చదువుతూ ఉంటాను, అది కూడా మన క్లాస్ మన జాయిన్ బటన్లో క్లాసెసే నేను వింటూ ఉంటాను, ఎందుకంటే నా నెక్స్ట్ ప్రోగ్రామ్ అదే. ఎందుకంటే ఇప్పుడు నేను అది చదివాను అనుకోండి కంప్లీట్గా 10 బిట్స్లో అట్లీస్ట్ నాకు 8 అయినా నేను మంచిగా మైండ్లో గుర్తుపెట్టుకుంటే వస్తాయి. అండ్ ఇంకొకటి నిన్న నేను ఒక ఇనిషియేటివ్ అనేటువంటి స్టార్ట్ చేశానని చెప్పాను కదా, సో ఆ ఇనిషియేటివ్ స్టార్ట్ చేశానని చెప్పగానే నాకు 12 ఈమెయిల్స్ అయితే వచ్చాయన్నమాట. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిన్న ఆ టైం నుంచి ఈ టైం వరకు చాలామంది వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ని, కన్సర్న్స్ని షేర్ చేశారు.
సో ఈ రోజు వచ్చేసి నేను ఒక వీడియో, ఒక 2-3 వీడియోస్ చేద్దామా అని చెప్పేసి చూస్తున్నాను, కానీ అన్నీ చేయలేను. ఒక వీడియో అయితే షూట్ చేస్తాను, ఎందుకంటే నాకు కూడా క్యూ అనేటువంటి తగ్గిపోతుంది. 2-3 ఈమెయిల్స్ కలిపి నేను ఒక వీడియో అయితే చేస్తాను. ప్రజెంట్ అయితే ఈ రోజు నుంచి ఒకటి స్టార్ట్ చేద్దాం, ఈ రోజు స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత చేస్తాను రిమైనింగ్వి. మీకు ఏమన్నా మేజర్ అంటే నార్మల్గా ప్రిపరేషన్కి సంబంధించిన ఏమైనా డౌట్స్ అలా ఉంటే ఖచ్చితంగా you can share మీ. నేను నిన్ననే చెప్పాను, అంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి. ప్రిపరేషన్లో నేనేమి ర్యాంక్ అని కాదు, కాకపోతే నాకు తెలిసింది నేను సజెస్ట్ చేస్తాను. అలాగే మన ఛానల్లో వాళ్ళు కూడా ఇన్ కేస్ వాళ్ళకు ఒకవేళ తెలిసిన ఏమైనా పెద్ద పెద్ద వాళ్ళు కూడా మన ఛానల్ చూస్తూ ఉంటారని చెప్పాను కదా, సో వాళ్ళు చెప్పినవి నేను మీకు షేర్ చేస్తాను. అలాగే మన ఛానల్లో ఉన్న వాళ్ళు కూడా you can also అంటే వాళ్ళకు కూడా ఏమైనా మీరు అడ్వైస్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, ఒకవేళ పెద్దవాళ్ళు ఎవరైనా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే. సో అంతేనండి. నేను ఇంకా సార్ చెప్పినట్టు నేను పాలిటీ ఒకసారి చూస్తాను. అట్లనే కరెంట్ అఫైర్స్ వచ్చేసి ఇంకా మనం కరెంట్ అఫైర్స్కి మ్యాథ్తోనే చూడాలి, ఇంకా నేను సపరేట్గా మంత్లీ మంత్లీ నేను చూడలేను. సో అట్లా మనకు sir 0 IAS YouTube channel sir Rahul Bhanwan sir ఎట్లాగో సార్ పీడిఎఫ్స్ ఆల్రెడీ ఇచ్చేసారు కాబట్టి నేను ఆ పీడిఎఫ్సే చూస్తున్నాను. ఇంకా ఒకసారి పాలిటీ చూసేస్తాను. ఇంకా అంతేనండి, నా మైండ్లో ఒకటే ఉంది, నేనేదో జస్ట్ పోయి ఎగ్జామ్ రాసేసి వస్తాను. ఇన్ కేస్ రిజల్ట్స్ వస్తే నేను ఫెయిల్ అని చెప్పడానికి కూడా నేను అస్సలు మొహమాట పడను, ఎందుకంటే this is not my area of interest. Just నేను అప్లై చేశాను అంతే. I just want to know the exam, అంటే ఎగ్జామ్ ఎట్లా ఉంటుంది అంటే నేను యూపీఎస్సీ ఎగ్జామ్స్ రాయక 2 years పైన అవుతుంది, 2 years అయింది. సో ఒక్కసారి నేను జస్ట్ చూసుకుందాం అనుకుంటున్నాను. అంటే నెగిటివ్ మార్కింగ్ ఉన్న ఎగ్జామ్లో నేను కూర్చొని రాస్తే నిజంగా నా పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంటుంది. మనకి ఎట్లాగో తెలంగాణలో మనకు గ్రూప్స్లో మనకి ఎట్లాంటి నెగిటివ్ మార్కింగ్ లేదు. సో నేను ఎప్పుడు నెగిటివ్ మార్కింగ్ రాసాను, యూపీఎస్సీ 2023లో రాసినప్పుడు నాకు 79.7 అట్లా వచ్చిందనమాట. 79 పాయింట్ సంథింగ్ అరౌండ్ 8, ఆహా అంత కాదండి. అంటే నాకు ప్రిలిమ్స్కి జస్ట్ ఒక 1.5 మార్క్ తగ్గిందనమాట. అంటే కట్ ఆఫ్ మార్క్స్కి 1.5 మార్క్ తగ్గింది. లేకపోయి ఉంటే నేను ఆ 2023 ప్రిలిమ్స్ క్లియర్ చేసి ఉండేదాన్ని. సో బ్యాడ్ లక్ అక్కడ దాకా వచ్చిందనమాట నాకు. ఎప్పుడు 1 మార్క్తో 2 మార్క్స్తో అట్లా పోయిందనమాట లాస్ట్ 2 అటెంప్ట్స్ 2022, 2023. సో ఈసారి ఒకసారి చూద్దాం అనుకుంటున్నాను. నాకు తెలుసు అంత ఎక్కువ రాదు, 50-60 రావడమే ఎక్కువ. ఒకసారి ట్రై చేద్దామని అంతేనండి. వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న హైప్ బటన్ ఉంది కదా, సో దాన్ని కూడా క్లిక్ చేయండి. అండ్ చాలామంది అంటున్నారు కమెంట్ చేయడానికి రావట్లేదని చెప్పేసి, సో నేను సబ్స్క్రైబర్స్ మాత్రమే కమెంట్ చేసేలా పెట్టాను, ఇప్పుడు అది రిమూవ్ చేస్తాను. ఓకేనా? Thank you so much, bye, take care.